మహాభారత యుద్ధం తర్వాత ధర్మరాజుని శ్రీకృష్ణుడు భీష్మాచార్యుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. అప్పుడు కురువంశ పితామహుడు సకల ధర్మాలను, ధర్మ సూక్ష్మాలను ధర్మరాజుకు బోధించాడు. అంతా నేర్చుకున్న తర్వాత ధర్మరాజు తన మనసులోని మాటను బయటపెట్టాడు. పంచమ వేదంగా పరిగణిస్తున్న శివ సహస్రనామ స్తోత్రం గురించి చెప్పమని తాతగారిని కోరుకున్నాడు. అప్పుడు భీష్మాచార్యుడు ఇలా అన్నాడు: ధర్మజ, శివుని గురించి సమగ్రంగా చెప్పగలిగిన వారు శ్రీకృష్ణుడొక్కడే. వారిద్దరూ ఒకటే కనుక శ్రీకృష్ణుడు మాత్రమే శివ సహస్రనామ స్తోత్రాన్ని గురించి చెప్పగలడు అని అన్నాడు. అదే సందర్భంలో భీష్ముడు శ్రీకృష్ణుడి వైపు చూస్తూ, ఓ శ్రీకృష్ణ, ధర్మరాజు యొక్క కోరికను గ్రహించారు కదా, శివ సహస్రనామ స్తోత్రం గురించి ధర్మరాజుకు వివరించండి అని కోరుకున్నాడు. దాంతో శ్రీకృష్ణుడు కాసేపు ఆలోచన చేసి శివుని యొక్క 1000 నామాలను ధారాళంగా చెబుతాడు. అంత వేగంగా తడబడకుండా చెప్పగలిగిన వారు శ్రీకృష్ణుడు మాత్రమే. తన మాట నిజమైనందుకు భీష్మాచార్యుడు ఎంతో సంతోషించాడు. అప్పుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు: ధర్మజ, తెలియని వారు, సగం తెలుసుకున్న వారు, అన్ని